ఉర్సు కరీమాబాద్ దసరా ఉత్సవ కమిటీ మీడియా సమావేశం వరంగల్ నగరంలోని ఉర్సుగుట్ట రంగలీల మైదానంలో ఈ నెల ముప్పైన సద్దుల బతుకమ్మ, అక్టోబర్ రెండున దసరా ఉత్సవాలకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు కరీమాబాద్ దసరా ఉత్సవ కమిటీ అధ్యక్షులు నాగపురి సంజయ్ బాబు తెలిపారు. వరంగల్ కరీమాబాద్ ఆదర్శ ఫంక్షన్ హాల్లో దసరా ఉత్సవ కమిటీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంజయ్ బాబు మాట్లాడుతూ దేశంలోనే మైసూర్ తర్వాత అత్యంత వైభవంగా ఉర్సు రంగలీల మైదానంలో దసరా వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. లక్షలాదిగా వచ్చే భక్తుల కోసం కావలసిన అన్ని సౌకర్యాలను కలిగించినట్లు తెలిపారు. వాహనాల కోసం పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయటమే కాకుండా ప్రభుత్వ శాఖల ద్వారా బార్కెట్లు, విద్యుత్, వాటర్, పారిశుద్ధ్యం మొదలైన సౌకర్యాలను కలిగించినట్లు తెలిపారు. పోలీసులు ఈసారి మరింత బందోబస్తు ఏర్పాటు చేయటమే కాకుండా డోనర్ పాసులు, ఇతర పాసుల వ్యవహారాన్ని చూసుకుంటున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి మేడి మధుసూదన్, కోశాధికారి మండ వెంకన్న, ఉత్సవ committee trust chairman Vangari Koteshwar, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత వంద సంవత్సరాలుగా కరీమాబాద్ ఉర్సు రంగలీల మైదానంలో విస్తృతమైన ఏర్పాట్లతోని దసరా ఉత్సవాలు, అదేవిధంగా ఈ ఈ నెల ముప్పయో తారీఖున సద్దుల బతుకమ్మ, రెండో తారీఖున విజయదశమి దసరా పండుగ కార్యక్రమాలకు మరి అన్ని ప్రభుత్వ అన్ని శాఖలతోని సమీకరణ చేసి వారి యొక్క కోఆర్డినేషన్తోని ఈ ఉత్సవాలను దసరా ఉత్సవ కమిటీ ఘనంగా నిర్వహించనున్నది. మరి ఈ కార్యక్రమానికి వివిధ రకాలైనటువంటి వివిధ ప్రదేశాల నుంచి మేము బాణాసంచా సేకరించి నిపుణుల చేత వారితో మా యొక్క ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటిది బాణసంచా. రావణుని విగ్రహానికి అరవై అడుగుల రావణ విగ్రహానికి అమర్చి ఆ రోజు వచ్చేటువంటి అతిథుల అతిథుల చేత మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వారందరికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మరి అదేవిధంగా మా గౌరవ మంత్రి గారు కొండా సురేఖ గారు మరి ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు వారి యొక్క వారికి తెలియపరిచి వారి అందరితోని చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో లక్షలాది మంది ప్రజలు కూడా వచ్చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా సౌకర్యాలు, సీటింగ్ అరేంజ్మెంట్ కానీ, అదేవిధంగా నీటి వసతి కానీ, లైటింగ్ కానీ, ప్రతి ఒక్క దారి కూడా మరి భద్రంగా వచ్చేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. వచ్చేటువంటి మరి ప్రజల కోసం వారి యొక్క వాహనాల గురించి కూడా ప్రత్యేక వాహనాల యొక్క పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మీ యొక్క సహకారంతో ఈ చేసే ఈ కార్యక్రమానికి మా యొక్క చీఫ్ గెస్ట్గా శ్రీమతి కొండా సురేఖ మురళీధరరావు గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు ముఖ్య అతిథులుగా. అదేవిధంగా స్పెషల్ గెస్ట్గా డాక్టర్ బండా ప్రకాష్ గారు, శాసన మండలి వైస్ చైర్మన్ గారు కూడా వస్తున్నారు స్పెషల్ గెస్ట్గా. అదేవిధంగా గౌరవ అతిథులుగా నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య గారు, శాసన మండలి సభ్యులు బసవరాజ్ సారయ్య గారు. ఈ సభ ఈ కార్యక్రమంలో మళ్ళీ ఆనరబుల్ గెస్ట్ డాక్టర్ సత్యశారద కల జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ జి సంధ్యారాణి గారు, సన్ప్రీత్ సింగ్ పోలీస్ కమిషనర్ ఆఫ్ వరంగల్ గారు, శ్రీమతి చాహత్ బాజ్పేయి గారు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా సంధ్యారాణి గారు, షేక్ సలీమా డీసీపీ గారు, రాయల ప్రభాకర్ డీసీపీ గారు, ఈ కార్యక్రమం హుడా చైర్మన్ ఇనిగాల వెంకట్రామరెడ్డి గారు, స్థానిక అదేవిధంగా ఏఎస్పి శుభం ప్రకాష్ గారు, కార్పొరేటర్లు మర్పల్ల రవి గారు, పల్లం పద్మ గారు, సిద్ధం రాజు గారు, భూషాల పద్మ గారు, ముష్కమల్ల సుధాకర్ గారు, ముష్కమల్ల అరుణ సుధాకర్ గారు, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు గోపాల నవీన్ రాజు గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసేందుకు తమరు కూడా మరి పత్రికా మీడియా ప్రతినిధులు కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు జరిగేటువంటి షెడ్యూల్ ఏదైతున్నదో, నాలుగు గంటలకు కరీమాబాదు రామస్వామి గుడి నుంచి సీతారామ లక్ష్మణ సమేత హనుమ సమేత అటువంటి విగ్రహాలతోని రథయాత్ర ప్రారంభమవుతుంది. పుర వీధుల గుండా మరి రథయాత్ర కొనసాగి రంగలీలా మైదానం చేరుకుంటుంది. ఆ మైదానానికి రాముని యొక్క ప్రతిమలు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డయాస్ మీద మరి అక్కడ స్థానిక కళాకారులతో పాటు మరి దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి కళాకారులతోని ప్రదర్శనలు ఉంటాయి. ప్రదర్శనల అనంతరం వచ్చినటువంటి అతిథుల చేత వారి యొక్క శుభాకాంక్షలు తెలియ ప్రజలకు తెలియజేసిన తర్వాత ఈ రావణవధ కార్యక్రమం కూడా ఉంటుందని మీకు తెలియపరుస్తుంది.